చాలామంది రెస్పెక్ట్ లేకపోవడం ఇతరుల పట్ల, పెద్దల పట్ల కానీ రెస్పెక్ట్ లేకుండా పిల్లలు వ్యవహరిస్తూ ఉంటారు. సో అది
పిల్లలు చెప్పింది వినరు అనుష, చేసింది చూస్తారు. పిల్లలు కంప్లైంట్ చేస్తారు. చేసినప్పుడు మనం ఏం చెప్పాలి? బీయింగ్ ఎ పేరెంట్, ఇప్పుడంటే అన్నీ అవైలబుల్ ఉన్నాయి తెలుసుకోవడానికి, వెళ్ళడానికి, రావటానికి. లైఫ్ కంప్లీట్లీ మనం పెరిగిన వాతావరణం.
నమస్తే, welcome to Misan TV. So ఇవాళ మనతో మాట్లాడడానికి బోలెడన్ని విషయాలు పంచుకోవడానికి మోటివేషనల్ స్పీకర్ విజయ గారు మనతో పాటు ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సినవి ఉన్నాయి, తెలియాల్సినవి ఉన్నాయి. అవన్నీ ఆవిడ మాటల్లో విని తెలుసుకుంటే ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతో ఆవిడని పిలవడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దాం. చాలామంది రెస్పెక్ట్ లేకపోవడం ఇతరుల పట్ల, పెద్దల పట్ల కానీ రెస్పెక్ట్ లేకుండా పిల్లలు వ్యవహరిస్తూ ఉంటారు. సో అలా వదిలేయడం కూడా పేరెంట్స్ తప్పు అని కొంతమంది అంటూ ఉంటారు. అది నిజానికి కొంత చెప్పకపోవడం అనేది తప్పని భావిస్తూ ఉంటాం. సో అది
పిల్లలు చెప్పింది వినరు అనుష, చేసింది చూస్తారు, అదే రిపీట్ చేస్తారు.
అంతేనా?
పిల్లలు పొరపాటున కూడా నువ్వు చెప్పింది వినరు. బాల్ అక్కడ వేయకుంటే వాడు వేస్తాడు, అన్నం తిని ప్లేట్ అక్కడ పెట్టకు అంటే వాడు పెడతాడు. మనం వాడు ఎదురుగా అన్నం తిని ప్లేట్ షింక్లో వేస్తే వాడు లేచి వెళ్ళి షింక్లో వేస్తాడు.
ఓకే, మనం చేసేది అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది.
చూస్తారు అంతే. వాళ్ళు సొంతంగా ఏమీ భూమి మీదకి వచ్చినప్పుడు all they are white papers. What we scratch is the marking over there.
Okay.
మనం ఎలా ఇంట్లో ఉన్నాము అన్న దాన్ని బట్టి మన పిల్లలు బయట ఉంటారు. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాం అన్నట్టు మన పిల్లలు బయట ఉంటారు. ఓహో, బయటకు వచ్చిన తర్వాత ఇలా కూర్చోవాలి, ఇలా మాట్లాడాలి, వీళ్ళ వస్తువులు ఇలా ముట్టుకోకూడదు, గబుక్కున ఒకళ్ళ ఇంట్లో కిచెన్లోకి వెళ్ళిపోకూడదు. ఇవంతా నేను ఇప్పుడు మా బాబుని తీసుకుని ఎవరింటికైనా వెళ్ళాను అనుకో, వాడితో సహా నేను వాళ్ళ కిచెన్లోకి వెళ్ళిపోయాను అనుకో, రేపు వాడు కూడా వాడి స్కూల్ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ కిచెన్లోకి పరిగెడతాడు. అదే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సోఫా చూపించి కూర్చోనన్నా అని చెప్పి నేను అక్కడ కూర్చున్న, తను నా బెస్ట్ ఫ్రెండే కావచ్చు, నా కిచెన్లోకి వెళ్ళే స్వతంత్రం ఉండొచ్చు, కానీ తను వచ్చి రా కుకింగ్ చేస్తూ మాట్లాడదామని ఇన్వైట్ చేసేదాకా నేను ఇక్కడ వెయిట్ చేశాను అనుకో, వాడికి అది అర్థమవుతుంది. ఓహో, one should invite to their kitchen, then only we have to move అని వాళ్ళకి అర్థమవుతుంది.
ఎస్,
అలా కాకుండా నేను బరబరా లాక్కెళ్ళిపోతే వాడికి ఎలా వెళ్ళిపోవచ్చు, ఎవరింట్లోకైనా ఎవరి బెడ్రూమ్స్లోకైనా వెళ్ళిపోవచ్చు అని అలవాటైపోతుంది.
అదే అలవాటు.
ఇది మనం చేసేదే పిల్లలు నేర్చుకుంటారు. మా పిల్లలకి పక్క వాళ్ళకి మర్యాద ఇవ్వడం రాదు అంటే మీరు ఇంట్లో అలా ఉంటున్నారు, ఎదురుగా ఒకలా మాట్లాడి మనం ఇంట్లో వాళ్ళ గురించి నెగిటివ్ కామెంట్ చేస్తున్నాం అనుకోండి, మన పిల్లలకు వాళ్ళ మీద రెస్పెక్ట్ రాదు.
అస్సలు రాదు.
ఇప్పుడు నేను ఇక్కడ నీతో అనుష మంచమ్మాయి, అనుష బాగా మాట్లాడుతుందని మాట్లాడి ఇంటికి వెళ్ళి అనుష అంతా వా సతాయిస్తుంది అన్నాను అనుకో, వాడు ఫోన్ తీసేమంటాడు, అమ్మా నువ్వు సతాయిస్తుంది అన్నవే, అక్క ఫోన్ చేసింది అంట.
డెఫినెట్గా. అవును
అదే జరుగుతుంది.
అవును.
సో మనం బయట వాళ్ళకి ఏ రెస్పెక్ట్ ఇస్తున్నామో ఇంట్లో కూడా వాళ్ళ ఎదురుగా అదే అడ్రస్ చేయాలి.
Yes,
Even if you have some negative feelings inside about them, you are not suppose to express in front of kids especial.
Kids.
పిల్లల ముందు ఆ విషయాల్ని మనం ఒకళ్ళ నెగిటివ్స్ ఎందుకు మాట్లాడాలమ్మా పిల్లల ముందు?
అవును.
మనకి మన ఒపీనియన్ అది, మన పిల్లల ఒపీనియన్ కాదు కదా. మన ఒపీనియన్ పిల్లల ఒపీనియన్ చేయకూడదు.
ఎస్.
వాళ్ళకి ఆలోచించుకునే శక్తిని మాత్రమే ఇవ్వాలి. వాళ్ళు ఆలోచించుకునే వాడికి కూడా అదే నెగిటివ్ ఒపీనియన్ వస్తే అది వాడి ఇష్టం.
అవును.
మనం మాత్రం వీళ్ళు నెగిటివ్ పర్సన్ నాన్న అని మనం సృష్టిలో ఎవరిని పిల్లలకు పరిచయం చేయకూడదు.
హ్మ్.
అది మిస్ చేస్తారు. అప్పుడు ఆ పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వరు.
హ్మ్.
వీడు మా నాన్నని కొట్టాడట కదా, వీడికి ఎందుకు వాల్యూ ఇవ్వాలి నేనని వాడు ఏరా అంటాడు.
పిల్లలు కూడా పేరెంట్స్‌కి కంప్లెయింట్ చేస్తూ ఉంటారు కదా! అంటే ఇప్పుడు మన అమ్మమ్మే ఏమన్నా అరిచింది. వెళ్ళి పేరెంట్స్‌కి కంప్లెయింట్ చేయడం, వాళ్ళు ఏదో ఒకటి అనడం, అది నెగెటివ్‌గానే వెళ్ళిపోతుందంటారా?
పిల్లలు కంప్లైంట్ చేస్తారు. చేసినప్పుడు మనం ఏం చెప్పాలి? బీయింగ్ ఏ పేరెంట్, తను మా అమ్మ కదమ్మా నన్ను అంటూనే ఉంటుంది లైట్, ఆమె కన్నం అలవాటు నాకు పడ్డం అలవాటు అంటే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఓహో అమ్మ అంటే లైట్ తీసుకోవాలి, దాన్ని హార్ట్కి తీసుకోకూడదు అని నేను నా బాబుకి కన్వే చేశాను.
హ్మ్. అర్థమైంది.
అలా కాకుండా లేదు ఇంకొక యాక్షన్ ఉంటుంది. నేను ఫోన్ చేసి మా అమ్మని ఏంటే ఇలా అన్నావుట వీడు ఎదురుగా అని అడగచ్చు.
అవును. హ్మ్.
అడగడం వల్ల ఏంటి, ఓహో ఏదైనా నీకు డౌట్ ఉంటే డైరెక్ట్గా మాట్లాడి తెలుసుకోవాలి, that is also better.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మా అమ్మ నా గురించి ఇలా అన్నది అని చెప్పి నేను ఇంకో థర్డ్ పర్సన్ ముందు మా బాబు వింటుండగా చెప్పాను అనుకో, ఆ పేరెంట్స్ గురించి కూడా we can talk in front of third person అని అడ్రస్ అయిందా లేదా?
హ్మ్. yes.
సో అన్నిటికీ ఇందుకు మూలం శకుని అని మహాభారతంలో ఎలాగైతే చెప్పారో ప్రతిదానికి పేరెంటింగ్, మానసికమైన సమస్యలు, పెంపకము, పరిస్థితులు ఇవే కారణం.
ఇవన్నీ హ్మ్.
అది శారీరకమైన మానసికమైన అంతే.
ఓకే. సో, ఇంక డిప్రెషన్ పిల్లలు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, పెద్దలు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారంటే మనం చేసే విధానం బట్టే.
కొందరికి చైల్డ్హుడ్ ట్రామా ఉంటుంది అనుష.
హ్మ్.
అంటే ఇప్పుడంటే అన్నీ అవైలబుల్ ఉన్నాయి తెలుసుకోవడానికి, వెళ్ళడానికి, రావడానికి. అప్పట్లో అవి లేక కూడా వాళ్ళ ఇంట్రెస్టెడ్ జోన్కి వెళ్ళి ఉండకపోవచ్చు. తప్పని స్థితిలో రెగ్యులర్ ఎడ్యుకేషను లేకపోతే రెగ్యులర్ లైఫ్ స్టైల్ అందరితో పాటు అదే మూస ధోరణిలో బ్రతుకుండొచ్చు.
హ్మ్.
బట్ వాళ్ళ లైఫ్ వాళ్ళు అనుకున్నట్టు లేదు అనే ట్రామాలో కూడా they may behave harshly.
Okay.
అది కూడా మనం అందుకే మనిషిని మాటని అర్థం చేసుకోవద్దు, మనిషిని అర్థం చేసుకో.
హ్మ్.
అప్పుడు వాళ్ళు మాట్లాడేది మనకి వేరేలా కన్వే అవుతుంది. ఇప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్స్ అనుకో, మనకి తెలుగులో ఒక పద్యం కూడా ఉంది, కూరిమిగల దినములలో నేరములెన్నడు కలుగ నేరవు అని.
హ్మ్.
అంటే ఏంటి, మనకు వాళ్ళకు మధ్య రిలేషన్ బాగుంటే వాళ్ళ మనసులో బాధ మనకు అర్థమవుతుంది, వాళ్ళ మనసులో సంతోషం మనకు అర్థం, మాట కాదు మనకు అర్థమయ్యేది. ఏ పోవే అన్నా కూడా ఫ్రెండ్ అయితే మనం ఏమనుకుంటాం, అది పరాచకానికి అన్నది అనుకుంటాం, సరదాగా అన్నది అనుకుంటాం.
అవును.
అదే మనకి నచ్చని మనిషి అయిపోవే అది నన్ను ఏమే అంటుందా అంటాం.
హ్మ్. <chuckles> ఆఫ్ కోర్స్.
అంటే ఏంటి, అవతల పర్సన్ని మనం ఎలా తీసుకుంటున్నాము అన్న దాన్ని బట్టి మన రియాక్షన్ ఉంది, అంతేగాని వాళ్ళు అన్న డైలాగ్లో ఏ మార్పు లేదు.
అదే. మీరెవరసలు నన్ననడానికి?
అందుకని అది డెవలప్ చేయాలి పిల్లల్లో అయినా. ఈవెన్ మనం కూడా చాలా మారాలి. మనం పెరిగిన వాతావరణానికి ఇప్పుడు పరిగెడుతున్న విధానానికి కంప్లీట్ డిఫరెన్స్ ఉంది.
యెస్.
సో ఖచ్చితంగా మారాలి.
సో
అది life is like ever ending learning కదా, నేర్చుకుంటూనే ఉండాలి.
అవును. సో, మీరు చెప్పింది చాలా బాగుంది నిజంగా. డిప్రెషన్ గురించి అంటే చాలామంది చెప్తూ ఉంటారు. కొంతమంది మోటివేట్ అవుతుంటారు. కొంతమంది వినలేని శక్తి కూడా ఉండే డిప్రెషన్ పీపుల్ ఉంటూ ఉంటారు.
అవును.
వాళ్ళు ఏంటంటే మనం ఇలా చెప్తున్నప్పుడు వినలేనంత డిప్రెషన్‌లో కూడా ఉంటూ ఉంటారు వాళ్ళు. సో
వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళతో కలిసి మనం టైం స్పెండ్ చేయాలి. ఇప్పుడు నువ్వు సమస్య చెప్పగానే ఇమ్మీడియట్లీ సొల్యూషన్ చెప్తే వాళ్ళు తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
స్పెండ్ టైం విత్ దెమ్, రా షాపింగ్కి వెళ్దాము, అలా వాళ్ళతోటి ఒక 2-3 డేస్ కంటిన్యూస్ ట్రావెల్ చేస్తున్నప్పుడు ముందు మనం మానసికంగా దగ్గర అవుతాం.
హ్మ్.
అప్పుడు వాళ్ళు they are ready to listen to our.
హ్మ్.
అప్పటి వరకు వెయిట్ చేయాలి. అంతేకాని నాకు ఇప్పుడు ఐడియా వచ్చింది, నేను ఇప్పుడు చెప్పేయాలి అంటే వాళ్ళు తీసుకోవడానికి రెడీ ఉండరు. అది డీప్ డీప్ డిప్రెషన్, అది చాలా డేంజరస్, చాలా డేంజరస్.
ఎస్.
వాళ్ళ మాత్రం కొంచెం మనం హ్యాండ్ వదిలేసామంటే they will fell off.
Yes.
అందుకని వాళ్ళని చాలా కేర్ చేయాలి. ఇవన్నీ కూడా మాట్లాడుకోవడానికి చాలా సెన్సిటివ్ టాపిక్స్, కానీ ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ వల్ల డిప్రెషన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. ఓన్ ఫ్యామిలీ వల్ల వాళ్ళ ఎవరినైనా సరే డిప్రెషన్లో ఉన్న వాళ్ళని easy way of finding, they will be hyper, either to attract.
మూడీగా ఉండడం, ఏడవడం.
అదే వాళ్ళు ఉన్నదానికి కాంట్రాస్ట్లో వెళ్ళిపోతారనమాట.
ఆహా! ఓకే. ఓకే.
వాళ్ళు ఇంతవరకు చాలా సైలెంట్ పర్సన్స్ అనుకో, ఇప్పుడు చాలా బబ్లీగా అయిపోతారు, విపరీతంగా మాట్లాడేస్తుంటారు, సందర్భం ఉన్నా లేకపోయినా పక్కపక్క హాహాహా నవ్వేస్తుంటారు, ఆ టైప్ వర్షన్ ఉంటుంది.
హైపర్ యాక్టివ్‌గా ఉన్నవాళ్ళు మూడ్.
అప్పుడు అవుతారు. అదే వాళ్ళు ఆల్రెడీ హైపర్ యాక్టివ్ పర్సన్ అనుకో, వీడు ఎవరితో కలవరు, ఇక ఏ ఫోనో పట్టుకోనో పుస్తకం పట్టుకోనో కూర్చుండిపోతారు.
సైలెంట్‌గా ఉండడం.
వాళ్ళు ఏంటంటే వాళ్ళ వర్షన్ ఎలా ఉంటుందంటే, నేను ఎవరికి కావాలి, నేను మాట్లాడితే ఎవరికి కావాలి, అక్కర్లేదు, నా మాట ఎవరు వినరు అనే వర్షన్కి వాళ్ళు వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళేమో ఇలా ఉంటేనే వింటారేమో అని వీళ్ళు ఇలా ట్రై చేస్తూ ఉంటారు.
కానీ ఒక మనిషి ఇన్ని రకాలుగా చేంజెస్ అవ్వడం అంటే నిజంగా దేవుడు ఒక మిషన్ని తయారు చేసి అంటే ఎలా మలుచుకుంటామనేది మనకే అర్థం కాని లైఫ్ అయిపోతుంది.
అది లైఫ్ కంప్లీట్లీ మనం పెరిగిన వాతావరణం That designs అస్, మనం అర్థం చేసుకున్న వాతావరణం మేక్స్ అస్.
హ్మ్. యెస్.
మనం ఎంత చేంజ్ అవ్వగలము అన్నది మన చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు చిన్నప్పుడు పుట్టగానే మనం ఆవకాయ కారం తినలేదు, అమ్మ దగ్గర తీయటి పాలు తాగాము, తర్వాత పరవాన్నం తిన్నాము, కొంచెం పెరుగన్నం తిన్నాము, ఆ తర్వాత ఆవకాయ తిన్నాము.
హ్మ్.
ఆవకాయను వదిలేలా, పెరుగన్నాన్ని వదిలేసాం, ఆవకాయని మాత్రం కంటిన్యూ చేసాం.
వదిలేసాం.
అంటే ఏంటి, మనకు నచ్చింది కాబట్టి we are taking it.
Yes.
So ఇలా మనకి ఏది కరెక్ట్ సూటబుల్ అని మనం చూస్ చేసుకుంటున్నామో ఆ థింగ్ని చూస్ చేసుకునే విధానం ఉంది కదా, అది పరిసరాల వల్ల నిర్ణయం. ఇంట్లో అంతా స్పైసీ ఫుడ్ తినేవాళ్ళు ఉంటే పిల్లలు జనరల్గా స్పైసీ తింటారు.
హ్మ్.
ఇంట్లో అందరూ స్వీట్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఆ ఫ్యామిలీలో పిల్లలు కూడా స్వీట్స్ ఎక్కువ.
అదే ఫ్యామిలీ ఏదైనా ఫంక్షన్స్‌కెళ్ళినా, వేరే వాళ్ళ ఇంటికెళ్ళినా, వీళ్ళు అసలు చప్పగా తింటారు, వీళ్ళు అసలు ఉప్పు వేసుకోరు, లేదంటే వీళ్ళు ఎక్కువ స్వీట్ ఫ్యామిలీ ఇలా అని మనమే అంటూ ఉంటాము. సో దానివల్ల కూడా ఏమన్నా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయంటారా?
అంతే కదా, అది కూడా జడ్జింగే.
హ్మ్.
Indirectly you are judging that family.
హ్మ్.
Individual level నుంచి మనం అప్గ్రేడ్ అయిపోయాం అక్కడ.
ఫ్యామిలీ.
ఏకంగా ఫ్యామిలీనే వీళ్ళ అన్నాలు తినరు, ఎప్పుడు బయటే తింటారు, వీళ్ళు వంటలు చేసుకోరు, వీళ్ళకి వంటలు రావు, వీళ్ళు ఈ పని చెయ్యరు.
ఆ!
అలా ఎందుకు? Why should we state someone about, అంటే వాళ్ళ గురించి మాట్లాడే రైట్ మనకి ఇక్కడిది.
అవును.
ఫస్ట్ మనుషులు హ్యూమన్ లివింగ్ స్టైల్ ఏంటి అంటే అందరం కలిసి ఉండడం.
హ్మ్.
అక్కడి నుంచి డివైడ్ అయ్యాం చిన్న చిన్న గ్రూప్స్గా, పెద్ద గ్రూప్ నుంచి ఎవరి ఫ్యామిలీ వాళ్ళు ఒక సపరేట్ గ్రూప్ అయ్యాం. ఇప్పుడు ఈ సపరేట్ గ్రూప్లోనే ఆల్రెడీ ఇండివిజువల్గా ఒకరినొకళ్ళం బ్లేమ్ చేసుకుంటున్నాం. ఇంట్లో ఎలాగో ఆ వార్ నడుస్తూనే ఉంది, బయటకు వెళ్ళి మళ్ళీ మన గ్రూప్ని స్పెషల్గా ఇంకొక ఫోకస్ చేయడం. అసలు ఎప్పుడైతే రిలేషన్స్లో జడ్జ్మెంట్ ఆగిపోతుందో అప్పుడు రిలేషన్ కంటిన్యూషన్ వస్తుంది.
హ్మ్.
రిలేషన్ జడ్జ్మెంట్ స్టార్ట్ అవుతుందో బ్రేకేజ్ స్టార్ట్ అవుతుంది.
యెస్.
ఇప్పుడు నువ్వు ఒక శారీ కట్టుకొని వెళ్తే నీకు ఈ రంగు నప్పదు ఎందుకు కట్టుకున్నావు అంటే అది తను చూస్ చేసుకున్న, ఒకళ్ళు నిజంగా తనకు ఆ కలర్ సూట్ అవ్వకపోతే that you have to express in absence of everyone.
Yes.
తను ఒక్కతున్నప్పుడు నువ్వు అడ్రస్ చేసి నువ్వు ఈ కలర్ కాకుండా ఈ కలర్లో బాగుంటావని చెప్పాలి. అప్పుడు కూడా నీకు ఈ కలర్ బాగాలేదు అని చెప్పకూడదు. అది హర్టింగ్గా ఎదుటి వాళ్ళని డిగ్రేడ్ చేయడం వల్ల మనం అప్గ్రేడ్ హై లెవెల్లో ఉంటాము,
అందరి ముందు నువ్వేమని అనుకున్నా పర్వాలేదు కానీ ఇలా ఉంది అని అనేస్తే అదొక బాధ.
అది తప్పు. అది చెప్తున్నా కదా, మన
అది అన్నారు అని చెప్పి మన వాళ్ళతో మనం షేర్ చేసుకుంటే ఇలా అన్నారు నాకు ఏదోలా ఉంది అని అంటే అంటారు అని వీళ్ళు అనడం ఇంకా పెద్ద తప్పు.
జడ్జిమెంట్ అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఇంతవరకు రోజుల్లో మనం జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవాళ్ళం కదా. ఆల్మోస్ట్ ఇంట్లో 10-12 మంది పిల్లలుండి, ఇన్లాస్, వాళ్ళ ఇన్లాస్తో సహా కలిసి ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు జడ్జిమెంట్ లేదు. ఎందుకంటే అప్పుడు ఎవరికి వాళ్ళు మేము హైలైట్ అవ్వాలి, మేము ఫోకస్లోకి రావాలనే ట్రయల్స్ లేవు.
లేవు.
అప్పుడు అందరూ let live together అనే ఫీలింగ్లో ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే సెంట్రలైజ్డ్ ఫ్యామిలీ స్టార్ట్ అయినాయో, ఇప్పుడు ఒక అమ్మా నాన్న మాత్రమే ఉన్నప్పుడు, అమ్మా నాన్నకి వాళ్ళ అమ్మా నాన్న ఉన్నప్పుడు పిల్లలు సెకండ్ ప్రియారిటీనే అవుతారు. వాళ్ళ హెల్త్ ఇంపార్టెంట్, వాళ్ళని చూసుకోవాలి పెద్దవాళ్ళని, పిల్లల్ని గ్రాండ్ పేరెంట్స్కి అప్పచెప్పేయడము, నెక్స్ట్ జనరేషన్కి అవసరమైనవి ఏర్పాటు చేయడము, ఎర్నింగ్స్, వీటి మీద ఫోకస్ ఉండేది. సో అప్పుడు పిల్లలు హైలైట్ అవ్వాలని ట్రై చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే తల్లి తండ్రి ఒకళ్ళు ఇద్దరు పిల్లలు, ఇంకా పొద్దున్న లేచింది మొదలు ఈ తల్లిదండ్రే పిల్లలకు భజన చేస్తూ ఉంటారు. బా మావాడు సూపర్, అసలు మొన్న అక్కడ ఎన్ని మార్కులు వచ్చాయి, ఇక్కడ ఎన్ని మార్కులు వచ్చాయి, ఈ పాట బాగా పాడాడు, ఆ ప్రోగ్రామ్ బాగా చేశాడు, ఆ డాన్స్ చేస్తే అసలు జడ్జి వచ్చి.
వీళ్ళు ఎగిరిపోతుంటారు.
ఇంకా మన పిల్లల్ని మనం పొగడాలి, కానీ ఈ రేంజ్లో పొగడకూడదు. మన పిల్లలకి మనం అప్రిషియేషన్ వేరు, బూస్టింగ్ వేరు. బూస్ట్ చేయకూడదు, అప్రిషియేట్ చేయాలి.
అవును.
నాన్న బాగా చేసావు, you can do better, ఇంకా బాగా చేయొచ్చు, ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో నువ్వు బెస్టే, కానీ నీ చుట్టూ ఈ 50 మందే కాదు, రేపు 500 మంది ఉన్నా నువ్వు బెస్ట్ అవ్వాలి అంటే ఆ మిగిలిన 449 మందిని కూడా ఓవర్టేక్ చేసే క్యాపబిలిటీ నీకు ఉండాలి.
ఎస్, you are best అని.
కాబట్టి అలా డెవలప్ అవ్వు అని చెప్పడం పేరెంట్స్ బాధ్యత. అలా చెప్పకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు పేరెంట్స్ మనతో లేరు, మనతో ఉన్నది వీళ్ళిద్దరే. ఈ పిల్లలు మనతో ఉండాలి అంటే మనం వీళ్ళని బూస్ట్ చేస్తూ ఉంటారు, సోప్ వేస్తుంటారనమాట. ఏ నువ్వు సూపర్, అసలు నువ్వే సూపర్గా పాడతావు, సూపర్గా తింటావు, వాడు ఏం చేసినా సూపరే. ఇంకా fine, being a parent you can be proud on your kid, కానీ అది వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే సెల్ఫ్ సెంటర్డ్గా పెరుగుతున్నారు పిల్లలు. ఈ పిల్లలు అప్రిసియేషన్కి అలవాటు పడిపోయారు. అప్రిసియేషన్ హై గ్రేడ్ అప్రిసియేషన్ అనమాట, దీనికి అలవాటు పడిపోయారు. రేపు వీడు స్కూల్కి వెళ్తాడు, స్కూల్లో 20 మంది క్లాస్లో ఉన్నారు, ఇంట్లో అంటే వీడు ఇద్దరిలో ఒకడు స్పెషల్ అయ్యాడు, స్కూల్లో 20 మందిలో వాడు ఒక్కడు స్పెషల్ అవ్వడు. అక్కడ ఏం జరుగుతుంది, టీచర్ ఆ రాసేవారా, ఓకే ఫైన్ బాగా రాసావు కూర్చో అంటుంది. వాడికి సరిపోదు ఆ డోసేజ్, ఎందుకంటే వీడు డోపమైన్ హై రేంజ్లో అలవాటు పడిపోయి ఉన్నాడు.
అవును.
సో ఈ లెవెల్ డోపమైన్ డ్రగ్ వాడికి సరిపోదు. వాడు ఇంటికి వచ్చి నేను స్కూల్కి పోనంటాడు, ఎందుకంటే మా టీచర్ నేను ఎంత బాగా చేసినా మెచ్చుకోదు అంటారు. ఈ టీచర్ల మీద గొడవకి వెళ్తారు పేరెంట్స్, ఎందుకు మెచ్చుకోరండి మా వాడిని అంటారు. బాగా రాశాడు అన్నానండి అంటే they are not accepting that. లేదు మా వాడు ఫీల్ అవుతున్నాడు, మీరు హర్ట్ చేశారంటారు. ఇప్పుడు గురువుకి పిల్లలు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంటే పేరెంట్ ఇవ్వట్లేదు.
Of course.
నీ టీచర్ నన్ను కోప్పడింది అని ఇంటికి వచ్చి రాగానే ఎందుకు కోప్పడింది అని అడిగే పేరెంట్స్ ఎంతమంది ఉన్నారు?
లేరు కదా. ఇట్లా ఈ సెల్ఫ్ సెంటర్డ్ నేచర్ పెరిగిన పిల్లలు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు హైలైట్ అవ్వాలని ట్రై చేస్తారు. ఈ హైలైట్ అవ్వలేనప్పుడు పక్క వాళ్ళని డిగ్రేడ్ చేసి వీళ్ళు హైలైట్ అవుతారు. అలా జడ్జింగ్ మెంటాలిటీ అలవాటు అవుతుంది.
అప్పుడే తప్పుదోవ పట్టడం అంటారు పిల్లలు.
అది ఇప్పుడు నువ్వు వాళ్ళు బాగా ఈ పని చేశారు అని నువ్వు మెచ్చుకున్నా నీకు ఇది ఒప్పుకోడు. వాడు ఏమంటాడు, లేదు మా మమ్మీ నన్నే మెచ్చుకోవాలి, no other person is eligible to take that appreciation from her అని వాడు ఫిక్స్ అయిపోతాడు.
అంతేకాదు, కొంతమంది పిల్లలు ఇంట్లో గారాబం చేస్తూ ఉంటాం. అంటే అమ్మో దాన్ని మనము ఆపకపోతే, ఆహా మనం వద్దు అని అంటే ఇంకా ఎక్కువ చేస్తుంది, లేకపోతే దాన్ని వద్దు అని అంటే దానికి ఒక డిసీజ్ ఉంది, ఇలాంటి కాన్వర్జేషన్స్ నడుస్తుంటాయి. అలా వదిలేయడం వల్ల వాళ్ళు విచ్చలవిడిగా మాట్లాడడం ఇలా చేస్తూ ఉంటారు కదా, మరి వాళ్ళకి ఎలా చెప్పాలి?
వాళ్ళు రియలైజ్ అవుతారు, కాకపోతే లేట్ అవుతుంది, వాళ్ళు రియలైజ్ అవుతారు. అట్లా వదిలేయడం అనేది పేరెంట్స్ ఛాన్స్ ఇవ్వద్దు, అంటే రిస్ట్రిక్ట్ చేయొద్దు. అట్ the same time వాళ్ళని ఈ ప్రాబ్లం ఉండడం వల్ల కన్సిడర్ చేస్తున్నాం అన్న విషయం వాళ్ళకి తెలియాలి. మీరు కన్సిడర్ చేయండి, కానీ నీకు ఇప్పుడు ఈ హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల నేను నిన్ను ఎలో చేస్తున్నాను, కానీ యాక్చువల్లీ ఇది మిస్టేక్. ఇప్పుడు సపోజ్ టీవీ చూస్తున్నారు, సపోజ్ ఏ పిల్లాడో కాలు ఇరిగింది, ఏ బంత ఆడుతున్నా కాలు ఇరగొట్టుకున్నాడు, వాడు బయటికి వెళ్ళి ఆడలేడు కాబట్టి వాడికి టీవీ చూపిస్తున్నావు, నువ్వు ఇంట్లో కూర్చోబెట్టి ఎంగేజ్ చేయడానికి టీవీ ఇచ్చావు లేదా మొబైల్ ఇచ్చావు. వాడికి చెప్పాలి, నాన్న నీకు ఇప్పుడు టెంపరీగా మొబైల్ ఇచ్చాను because you can't go outside and play, but మొబైల్లో ఆడడము అన్నది నాకు ఇష్టం లేదు, నువ్వు మొబైల్లో ఆడడం నాకు ఇష్టం లేదు, నాకు తప్పక నీకు ఇస్తున్నాను అని చెప్పి ఇవ్వు. వాడు దానికి ప్రిపేర్డ్గా ఉంటాడు. రేపు నువ్వు ఎప్పుడో మొబైల్ లాగేసుకుంటాను వాడు రెడీగా ఉంటాడు.
అవును,
అలా కాకుండా ముందు వాడికి అదంతా ఎక్స్ప్లెయిన్ చేయకుండా మొబైల్ ఇచ్చేసి వాడిని ఆడుకోమని చెప్పి వాడు బయటకు వెళ్ళిపోవట్లేదు, బయట ఆడట్లేదు అని తర్వాత నువ్వు బ్లేమ్ చేస్తే నువ్వే కదా ఫోన్ ఇచ్చావని అడుగుతాడు వాడు.
అంతే.
If day one itself నువ్వు అది వివరంగా చెప్పి ఫోన్ ఇస్తే వాడు రెడీగా ఉంటాడు, ఈమె ఏదో రోజు ఫోన్ లాగేసుకుంటుంది, నా కాల్ సరైపోగానే నేను అవుట్డోర్ ప్లేకి వెళ్ళిపోవాలి అని. ఈ క్లారిటీ కమ్యూనికేషన్ మెయింటైన్ చేయగలిగితే పిల్లలు మొండి వాళ్ళు ఎవరు అర్థం చేసుకుంటారు.
ఎస్.
ఏ ఏజ్ గ్రూప్ అయినా అర్థం చేసుకుంటారు.
ఓకే.
1-1.5 year పిల్లల నుంచి పేరెంట్స్ కమ్యూనికేషన్, పేరెంట్స్ రియాక్షన్ వాళ్ళు ఎస్టిమేట్ చేయగలరు. పిల్లలకు ఆ క్యాపబిలిటీ ఉంటుంది.
బట్ ఇది నిజంగా అంటే డిప్రెషన్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని మీరు చెప్తుంటే మనకి వెళ్తూనే ఉంది టాపిక్. సో చాలా ఉంటుంది.
అవును, చాలా పెద్ద టాపిక్ అది. డిప్రెషన్ అనే కాదు, సైకాలజీకి సంబంధించి మనం ఏ టాపిక్కి వెళ్ళినా అది ఒక ఓషన్. ఎందుకంటే human mind is so depth, మనసు చాలా లోతైనది, మన కవులు రాస్తారు కదా, అది చాలా డీప్గా వెళ్ళినా కూడా ఇంకా మనకు తెలియని విషయాలు చాలా బయటకు వస్తూ ఉంటాయి. అందుకే సైకాలజీ చదివే వాళ్ళు చాలా టిపికల్గా స్టెప్ మాట్లాడడానికి కూడా ఆచితూచి మాట్లాడతారు. వీళ్ళకి ఇన్ని విషయాలు అవేర్నెస్ ఉండేసరికి నేను ఇలా మాట్లాడితే వీళ్ళు ఎటు హర్ట్ అవుతారు అని ఆలోచించి మాట్లాడతారు కౌన్సిలర్స్ కూడా.
అవును.
అది కంపల్సరీ ప్రతి వాళ్ళు ఆలోచించాల్సిన విషయం. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డిప్రెషన్లో ఉన్నారని అనిపించిన చెప్తున్నా కదా, సింపుల్ సిమ్టమ్, వాళ్ళు ఉన్న రెగ్యులర్ బిహేవియర్కి ఏమాత్రం కాంట్రాస్ట్గా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు అనిపించినా కూర్చోబెట్టి నేను నీతో మాట్లాడాలి, నువ్వు ఎందుకో బాధపడుతున్నావు, పర్లేదు నాకు చెప్పు, నేను ఎవ్వరికి చెప్పను ఈ విషయాన్ని, నేను జడ్జ్ చేయను, I promise you అని చెప్తే you will get the data.
వాళ్ళ చెప్పాక వాళ్ళు కూడా చేంజ్ అవుతారు.
ఎస్, కాస్త పీస్ఫుల్గా ఉంటుంది వాళ్ళకు కూడా.
సో ఖచ్చితంగా అది being a neighbour in the society, co living person in the society, everyone's responsibility అది.
yes, సో నిజంగా చాలా బాగా చెప్పారు విజయ గారు.
Thank you.
So చూసారు కదా, విజయ గారు బోలెడన్ని విషయాలు మనతో షేర్ చేసుకుంటూనే ఉన్నారు. మరో కొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే దాన్ని keep watching. This is Anusha signing off. Bye bye.